Welcome to R S R news.
మరి దోచుకోవడం దాచుకోవడం అనేది ఈ వైసీ గత వైసీపీ గవర్నమెంట్లోనే స్టార్ట్ అయింది. వాళ్ళు వాళ్ళు ఏం చేశారని మేము చేయడం కాదు. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది గవర్నమెంట్లో లాస్ట్ రెండు వేల పద్దెనిమిదిలో ఇప్పుడున్న శాసనసభ్యులు పాముట్లంకలో ఉన్న భూమిని ఆయన తవ్వనన్నారు. గ్రామస్తులందరూ వచ్చి మా జీవనోపాధి లేదు, మా బతకడానికి దారి లేదంటే బలవంతం మీద ఆయన తవ్వారు రెండు వందల యాభై ఎకరం. దాంట్లో నేను ఇరవై ఆరు ఎకరాలు తవ్వాను. నేను ఒక ఎస్సీ వాడిని. నా భూమి కూడా గవర్నమెంట్ అసలు ఏం తువ్వి అలా పెట్టామండి. పెట్టిన తెల్లారే గవర్నమెంట్ మారింది. మారిన తర్వాత మమ్మల్ని గట్టెక్కని వల్ల నా మీద దౌర్జన్యం చేయించాడు ఈ ఈ రామచంద్ర, ఈ అబ్బయ్య చౌదరి. నా కారుని బద్దలు కొట్టారు. నేను ఇలా ఈ విధంగా చేస్తున్నానని చెప్పి నా మీద కేసులు పెట్టి జైలు పెట్టించారు. ఆ విధంగా చేసి అక్కడున్న కొంతమంది రౌడీ ముఖంలో ఉపయోగించి మా చెరువులు లాక్కున్నారు. నేను ఒక ఎస్సీ వాడిని కదండి, నాయే కావాల్సి వచ్చినాయా ఇలా లాక్కోవడం? చరిత్రలో కూడా ఎక్కడా లేదండి. ఇంతకుముందు కొల్లేరులో ఎక్కడా లేదు చరిత్రలో కూడా. అట్లాంటిది నీచమైన కుట్ర పన్నీలు, నీచమైన మా మా డబ్బులతోనే వీళ్ళు ఐదు సంవత్సరాలు జలసాలు చేసి ఈ విధంగా సాగించారు. కానీ ఇప్పుడు నీతులు చెప్తున్నారు ఎవరు అబ్బయ్య చౌదరి గారు, మేము ఎవరికి డబ్బులు ఏం అవసరం లేదండి, రమ్మనండి, మీడియా సమక్షంలో పెడదాం, ఎస్పీ గారి సమక్షంలో పెడదాం, ఇవ్వాలా లేదా మొత్తం కొల్లేరు కొల్లేరు గ్రామాలు అందరూ తెలుసు ఎవరు లాక్కున్నారు, ఎవరు భూములు లాక్కున్నారు అనేది. బహిరంగ చర్చ కూడా సిద్ధమే. కానీ అలాగా మీడియా ప్రకారంగా మేము అవసరం లేదంటే కాదు. రమ్మనండి, మేము రెడీగా ఉన్నాం. మీ మీ పార్టీ నాయకులు రండి, మేము కూడా వస్తాం, అక్కడే తెలుసుకుందాం ఎవరు లాక్కున్నది. అందరూ తెలుసు. ఇవన్నీ మానుకుని ఇలా నీచమైన బతుకులు మేము బతకమండి అసలు. మా చంద్రబాబు నాయుడు గారు కానీ మా ఎమ్మెల్యే గారు కానీ ఏదైనా సామరస్యంగా వెళ్ళమంటారు తప్ప మీలాగా దోచుకుని దాచుకోవడం, రౌడీని చేయడం అట్లా చేయరు. మీరేనండి మా మీద కేసులు పెట్టించారు, అక్రమం కేసులు పెట్టించారు. మేము పెట్టించలా మీ మీద కేసులు. సంవత్సరం అయింది ఇప్పటికి ఒక్క కేసు కూడా మేము పెట్టించలా. మేము గవర్నమెంట్ మారిన నెలకే మమ్మల్ని ఇంట్లో కూర్చున్న లాక్కొచ్చి అక్రమ కేసులు ఇరికిచ్చారు. ఇప్పుడు మా మీద ఉన్న కేసులు అక్రమ కేసులే, అవన్నీ పక్కన పెట్టి ఇప్పుడేదో మేము దో అక్రమ కేసులు పెడతామని దోచేసుకున్నాను అంటున్నారు. రమ్మని బహిరంగ చర్చలు అంటున్నాం కదా, మేము మా చెరువులు లాక్కున్నారు. ఒక ఎస్సీఓడి ఉండి మా చెరువులు లాక్కున్నారు, ఇది కరెక్టేనా? చెప్పు రమ్మనండి. ఇది మా అమ్మ మా అమౌంట్ గురించి కానీ మా చెరువుల గురించి కానీ తీర్చినాక ఆయన లండన్ వెళ్ళాలి. నిజంగా మీకు దమ్ము ధైర్యం ఉంటే మా డబ్బులు చెల్లించి అప్పుడు లండన్ వెళ్ళండి.
దెందులూరు గ్రామ ప్రజలందరూ కూడా నమస్కారాలండి. ఈ మీడియా సమావేశం పెట్టడానికి ముఖ్య ఉద్దేశం, నాలుగో తారీఖున మాజీ ఎమ్మెల్యే అయిన కొఠారు అబ్బయ్య చౌదరి గారు వాళ్ళ గ్రామంలో జిల్లా మీటింగులు పెట్టుకుంటే జిల్లా నాయకులు వస్తే ఈయనకి ఎక్కడ లేని ధైర్యం వచ్చి ఆయన మాట్లాడిన మాట్లాడేది తెలుసంటే, కొల్లేరులో ఎవరైనా సరే చేపల చెరువులు తొక్కుకుంటే ఏ ప్రభుత్వం వచ్చినా ఆ చెరువుల్ని ఎవరైతే తోస్తున్నారో వారు అనుభవిస్తారు తప్ప ఊరుకోక రౌడీలు పెట్టుకుని, ఊరుకోక ఆపు రౌడీలు పెట్టుకుని నువ్వు పోషించిన విధానం నీకు తెలీదా? ఏ ఊర్లో ఏ రౌడీని పెట్టి ఎలా ఐదు సంవత్సరాలు నువ్వు పరిపాలన చేసావో తెలీదా? ఏంటి తుత్తు మాటలు, చటారీ మాటలు, ఆడింగ్ మాటలు మాట్లాడుతున్నావు? నీ పక్కన రాష్ట్ర నాయకులు, జిల్లా నాయకులు ఉన్నారని నీకు ధైర్యం వచ్చిందా? రెండు నెలలు నీ ఇంటి దగ్గర డబ్బులు ఇవ్వాలని ఎవడింటికైనా వెళ్తామండి? డబ్బులు ఇవ్వకోకుండా ఎవడింటికైనా వెళ్ళగలమా? నీ ఇంటికాడ రెండు నెలలు పదిహేను గ్రామాల ప్రజలు రోజుకు ఒక రెండు గ్రామాల చొప్పున వచ్చి నీ ఇంటి దగ్గర కూర్చుని వంటల వార్పు చేసి నీకు డబ్బులు ఇవ్వాలని నేను ధర్నా చేసిన మాట వాస్తవం. నీకు దమ్ముంటే నువ్వు లండన్లో ఉన్నావో, ఏలూరులో ఉన్నావో, నీ నీ ఊర్లో ఉన్నావో నీకే తెలుసు. నువ్వు వచ్చి నీ నాయన కానీ నువ్వు కానీ ఒక్కరోజైనా వచ్చి ఏ నా ఇంటికాడికి వచ్చి మీరు ఎవరన్నా చేయడానికి నువ్వు ఎందుకు అడగలేవు? నువ్వు ఎందుకు అడగలేకపోయావు? నువ్వు ఇవ్వక్కర్లేదని చెప్తున్నావు. నువ్వు ఎందుకు అడగలేకపోయావు? నువ్వు అడగాలి కదా మమ్మల్ని వచ్చి.
మీడియా వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు. దెందులూరు నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ తరఫున, కొల్లేరు సంఘం తరఫున అందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు. గత చేసుకుని కోట్లాది రూపాయలు సంబంధించిన పైపులు కూడా రైతాంగానికి ఇబ్బంది లేకుండా నీళ్లు లాక్కోవడానికి పైపులు కూడా తెచ్చారు. ప్రభుత్వం రాగానే ఈ చేపలు కానీ లీజులు కానీ అనేక రకాలుగా ఇబ్బంది పడి సుమారుగా పన్నెండు పదమూడు కోట్ల రూపాయలు మరి సారిగా ఆ రో ఆనాడు అబ్బయ్య చౌదరి గారు కొట్టాచంద్ర రామచంద్ర గారు తీసుకోవడం జరిగింది. దాని మీద ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత స్థానిక శాసనసభ్యులు కొంతమంది పెద్దలతో వారికి వాళ్ళ నాన్నగారి దగ్గరికి, అబ్బయ్య చౌదరి గారి దగ్గరికి పంపడం జరిగింది. ఇది పరిస్థితి, ఇది పరిస్థితి, ఇంత డబ్బు రావాలని చెప్తే వాళ్ళ నాన్నగారు మధ్య మధ్యవర్తి పెద్దల దగ్గర కూర్చొని కొంత డబ్బు సుమారుగా ఆరు కోట్ల రూపాయలు నేను ఇస్తానని చెప్పి వాళ్ళ నాన్నగారు కొట్టార రామచంద్రరావు గారు బాబ్జీ గారి దగ్గర ఒప్పుకోవడం జరిగింది. అలాగే రంగరాజు గారి దగ్గర ఒప్పుకోవడం జరిగింది. దాని విషయం మీద కొల్లేరు ప్రాంతానికి అన్యాయం జరిగిందని చెప్పి కొల్లేరు సంఘ అధ్యక్షుడిగా మాకు న్యాయం చేయమని చెప్పి నలభై రెండు రోజులు అక్కడ ఇంటి ఎదుర దీక్ష చేయడం జరిగింది. అన్నం లేకుండా, టీ లేకుండా పొద్దున్న వెళ్ళి సాయంత్రం వరకు కూడా దీక్ష చేశాం. మొన్న ప్రెస్ మీట్ పెట్టి చెప్తున్నారు, కొంతమంది పళ్ళాలు కొట్టారు, అలాగే చాలా అల్లరి పెట్టారని వారు చెప్తున్నారు. ఎప్పుడైనా యాభై ఏళ్ళ చరిత్రలో ఏ ప్రభుత్వంలో అయినా ఏ ఎమ్మెల్యే అయినా ఒకరు తవ్విన చెరువులు ఇంకోళ్ళు తీసుకుని చేపలు పట్టుకుని పైపులు అమ్ముకుని ఏనాడైనా అన్యాయం జరిగిందా? దాన్ని అన్యాయం అని చెప్పి కొల్లేరు ప్రాంతం అంతా ప్రజలందరూ కూడా నలభై రెండు రోజులు దీక్ష అయితే ఎక్కడో లండన్లో ఉన్నాడు ఆయన, వాళ్ళ నాన్నగారు ఉన్నారు. ఒక్కసారి బయటకు వచ్చి మీకు డబ్బులు ఇవ్వక్కర్లేదు, నేను ఇలా చేశాను, ఇది ఇది ఉందని చెప్పి వారు చెప్పవలసిన పరిస్థితి. ఎన్ని రోజులు ఉన్నా నలభై రెండు రోజులు నలభై మూడు రోజులు చేసి కొంతమంది పెద్ద మనుషులు కల చేసుకుని నేను చేస్తానని చెప్తే దీక్ష విరమించాం.